హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు ఇంట్లో అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్నాక్ ఐటెంని చూద్దాం. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, పిల్లలకి స్నాక్స్ ఏవో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మనం మినపప్పుతో చక్రాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం కొంచెం మినపప్పు ఉంటే సరిపోతుంది. నేనైతే బియ్యపిండి మాత్రం ఫోర్ గ్లాసెస్ తీసుకుంటున్నాను. ఈ ఫోర్ గ్లాసెస్ బియ్యపిండి ఒక కేజీ వరకు ఉంటుంది. బియ్యపిండి పట్టించుకోవడానికి బియ్యాన్ని కడిగి ఎండలో ఎండ పోస్తాం కదా, ఈ బియ్యం బాగా ఎండితేనే మురుకులు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ నాలుగు గ్లాసుల బియ్యం పిండికి ఒక నాలుగు స్పూన్ల దాకా మినుములు తీసుకుంటున్నాను. ఇవి చిన్న మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ బియ్యం పిండిలో ఈ మినప్పిండి మొత్తాన్ని పోయాలి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా సాల్ట్, ఒక త్రీ స్పూన్స్ కారం, కొన్ని నువ్వులు కడిగి వేయాలి. ఒక two spoons or one spoon అయినా చాలు. ఇలా ఈ విధంగా వాటర్లో కడిగి ఈ బియ్యపిండిలో వేయాలి. ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర వేయాలి. కొంచెం వాము కూడా వేయాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మెత్తగా ఉండాలి. వీటన్నిటిని చేత్తో బాగా మిక్స్ చేయాలి. ఈ పిండిని చేత్తో బాగా కలిపాక కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని కలపాలి. నాకైతే ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ పట్టాయి. పిండిని కొంచెం గట్టిగా కలుపుకుంటేనే ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ పోసైనా కలుపుకోవచ్చు. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండిని కలిపేదాన్ని బట్టి కూడా చక్రాలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. పూరీల కోసం గోధుమ పిండిని ఎలా కలుపుతామో అలా బాగా కలపాలి. ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకునేవారు ఒక్కసారే వాటర్ పోసి కలుపుకోకూడదు. మినప్పిండితో చేస్తున్నాం కాబట్టి జిగురు ఎక్కువగా ఉంటుంది. జంతికల గొట్టాలలో పిండి వేసి ఒత్తేటప్పుడు చాలా కష్టమవుతుంది. మనం ఎంత పిండి తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక వన్ వన్ కేజీ అంత పిండి తీసుకొని అందులో వాటర్ కలుపుకుంటూ చేసి అయిపోయాక మళ్ళీ పిండి తీసుకొని మళ్ళీ వాటర్ కలుపుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఫోర్ గ్లాసెస్ పిండే కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది.
పిండి కలపడం అయిపోయాక ఆ పిండి ఎండిపోకుండా ఉండడానికి పైన క్లాత్ కప్పి ఉంచాలి. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఈ జంతికలు చేసే మిషన్లో పిండిని పెట్టుకోవాలి. ఈ మిషన్ యూజ్ చేయని వాళ్ళు కొన్న కొత్తలో ఎలా యూజ్ చేయాలో తెలియదు, వారి కోసం చెప్తున్నాను. మిషన్లో అడుగు భాగాన బిల్ల వేసుకోవాలి. మనం అది కొన్నప్పుడు ఒక ఐదారు బిళ్ళల వరకు ఇస్తారు. వాటికి హోల్స్ చిన్నగా పెద్దగా రకరకాలుగా ఉంటాయి. అడుగు భాగాన ఆ బిళ్ళను వేసి పైన పిండి పెట్టాలి. లోపల పిండి పెట్టి పైన ఈ మూతతో క్లోజ్ చేసి మూత అనేది కరెక్ట్గా ఇలా చూసుకొని టైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పైన పట్టుకునేది ఉంది కదా, దాన్ని పట్టుకొని రౌండ్గా తిప్పుతూ ఉండాలి. ఇంగో ఈ విధంగా ఆయిల్లో రౌండ్గా తిప్పుతూ ఉంటే కింది పిండి అనేది పడుతూ ఉంటుంది, అది కిందికి వస్తూ ఉంటుంది. పిండి ఇందులో చాలా ఎక్కువే పట్టిద్ది కాబట్టి ఇలా కొంచెం కొంచెం ఒత్తి చూపిస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే ఈజీగా ఫ్రై అవుతాయని ఇలా చిన్నగా చేశాను. మొత్తం ఒకేసారి కూడా ఒత్తేయచ్చు, లేకపోతే ఒక టూ టూ అలా చేయొచ్చు. ఒక్కసారి పిండి పెడితే ఇంత సైజు జంతికలు నాలుగు ఐదు వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఈజీగా చేసి పెట్టొచ్చు. ఇంట్లో బియ్యపిండి ఉండి శనగపిండి లేనప్పుడు ఇలా మినుములతో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఫాస్ట్గా ఫ్రై అవుతున్నాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవట్లేదు. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ మినప జంతికలు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.